ఇండియాలో ఎగ్జిబిట్ కాదు, అంతే కదా.
హ్మ్. అవును.
ఇండియాలో ఎగ్జిబిట్ కాకుండా చూడాల్సింది నువ్వు.
హ్మ్.
వాడేం చేస్తాడు? ఇప్పటికి కూడా ఆ లెక్కనైతే డేటింగ్ యాప్స్ వస్తున్నాయి, మేటింగ్ యాప్స్ అని, డేటింగ్ యాప్స్ అని, ఫ్రెండ్షిప్ యాప్స్ అని కుప్పలు తెప్పలు తెచ్చినాయి.
అవును. రకరకాలు. హ్మ్. అవును.
అదేదో ఈ మధ్యకాలంలో మానసిక ప్రశాంతత కోసం మీకు ఒక అమ్మాయి ఫోన్ కాల్ కావాలంటే ఇస్తాం, ఆ దానికి ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు వేస్తే అది మాట్లాడుద్దట మనతో.
హ్మ్. ఆ యాప్ డౌన్‌లోడ్ చేసుకోవాలి. హ్మ్.
సెక్సువల్ ఫీలింగ్స్ గురించి మాట్లాడడానికి ఒక అమ్మాయి నెంబర్ ఇస్తాం, అమ్మాయిలకు అబ్బాయిల నెంబర్ ఇస్తాం.
అవును.
ఇవన్నీ నడవట్లేదా మరి?
అయి ఓపెన్‌గా నడుస్తున్నాయి మరి. వాటినెందుకు ఆపలేకపోతున్నారు? హ్మ్.
అవన్నిటికీ అడ్వర్టైజ్మెంట్ ఇడేమి ఇవ్వలేదు కదా బేసిక్గా.
హ్మ్. అవును. హ్మ్. అవును.
ఆడు చేసింది ఒకటి తప్పు, ఖచ్చితంగా తప్పే.
పైరసీ తప్పే. హ్మ్.
అదేంటి వేరే వాళ్ళది హ్యాక్ చేసి సంపాదించడం అనేది తప్పే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ముందు ఆడెవడు అమెజానో లేకపోతే ఏదో ఒక సంస్థ వాళ్ళు, గూగుల్ వాళ్ళు, మాది హ్యాక్ చేసి చూపించండి మీకు ఇంత బహుమతి ఇస్తామని ప్రకటిస్తే, అలా హ్యాక్ చేసి చూపెట్టిన వాళ్ళకి వాళ్ళు భారీ ప్యాకేజ్ ఇచ్చి భారీ నజరానా ఇచ్చి ఉద్యోగంలో పెట్టుకున్నారు.
హ్మ్. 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 ఓకే.
నిజంగా నన్ను అడిగితే ఐబొమ్మ అతన్ని వీళ్ళు ఉద్యోగంలో పెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్.
Cinema film industry, film chamber అంతా కలిసి ఒక యూనిట్ పెట్టి ఇప్పటికే ఆ మూవీ రూల్స్ అని రకరకాలు వస్తాయి పెట్టి ఇవి వాటన్నిటి కంట్రోల్ చేయడానికి ఇతను పెట్టుకోండి ఉద్యోగంలో.
హ్మ్. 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 అవును. హ్మ్. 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 అదేదో 'సింగం' సినిమా అనుకుంటా. సూర్య ఇలాంటి ఒకతన్ని తీసుకొచ్చి మొత్తం కథ నడుపుతాడు కదా! అతను మొత్తం డేటా ఇస్తాడు.
అంతే.
ఎలా ట్రేస్ అవుతుందో అని.
అది
కానీ ఒకటి సార్ ఇ ఇలాంటి సందర్భంలో హ్యూమన్ ఇంట్రెస్ట్‌లో మనం ఆలోచిస్తే ఈయన ఒక బీఎస్సీ చదువుకున్న స్టూడెంటు. ఇతను వైజాగేనంట కదా! అదే. ఈళ్ళు సక్రమ మార్గంలో ఎళ్ళొచ్చు, చాలా అవకాశాలున్నాయి. ఓకే. భారీ ప్యాకేజీలు కూడా. కానీ ఈ మార్గం ఎంచుకోవడం అనేది ఆహ్, సమాజం దృష్టిలో మనం ఎలా చూడొచ్చు?
సమాజం పట్టించుకుంటుంది అనుకుంటే ప్రతి రాజకీయ నాయకుడిని ఊరేసేయాలి.
హ్మ్.
వాడు పబ్లిక్గా ఏం అవకాశాలు ఉన్నాయి చెప్పండి.
అంటే అవకాశాలున్నాయి కదా! లే లేక ఒక డిగ్రీ చదువుకునే ఆహ్, ఉ స్టూడెంట్‌కి.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బీఎస్సీ చేసిన వాడికి